దాంట్లో దాటి పనికి రాదు, రాదనా సీనా
ఏ వస్తుంది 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 నువ్వు అటైతే నేను చెప్తా.
నీ బో నన్ను తీస్తా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను వెళ్తున్నాను ఈ గుహలులా, చిన్న రాళ్ళులా.
ఈ గుహల్ది ముందర
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఉన్నాయి గుహలు, మీకు కనపడుతుంది కదా. మేమైతే ఇప్పుడు ఈరోజు వచ్చినాం, ఈరోజు వీడియో రికార్డింగ్ చేసాం ఫ్రెండ్స్. మా ఛానల్ కన్నా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కనపడుతుంది.
ఆ గద్ద బుచ్చిన పోగొట్టాలి.
వస్తు మన పైన ఉన్నాయి చిన్నది,
వత్తినే
అంటే నిదానం వెనక్కిపోయింది నాన్న. సార్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేము గుడికి పోతున్నాం ఇప్పుడే, ఆంజనేయుని గుడికి. ఇక్కడ మీరు చూసుకునవచ్చు. మీన్ కేక్ మీన్ కేక్ నాన్న వస్తాను నిదానం, రెండు చేతులు పట్టుకోది, ఉల్టా పడతాయి,
కనపడుతుందిరా,
కరెక్ట్ పట్టుకో.
కరెక్ట్ బంద పడుతుందిరా,
ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ రాళ్ళు ఎక్కువ వస్తున్నా, ఈ బిందెలు పూలు పట్టుకొని. ఈరోజు అమాస కదా, పూజ చేద్దామని ఈరోజు వస్తున్నా. నిదానము పైనకి కనపడుతుంది కదా,
కనపడుతుందిలే. రైట్,
దానిపైన ఉన్నదాన్ని చిన్నదాన్ని ఒత్తు.
బంద్ చేయాలా? ఎక్కు పైకి. ఖర్జూరాల
ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఆంజనేయుని గుడి ఫ్రెండ్స్. ఇది ఆంజనేయుడు గుహలలో వెలిసిండు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి గుహ.
ఆంజనేయ స్వామి కానీ అవతల గుహ
ఈ ఇది కాదు, ఇంకో అక్కడ ఇంకో చిన్న గుహ ఉంది ఫ్రెండ్స్. అదైతే చాలా ఊరికి పోతుంది ఫ్రెండ్స్. అది గురించి చూపిస్తాం పూజ చేసిన తర్వాత. ఓకేనా? Hi friends, welcome to my channel Jaikishan one five six. ఇప్పుడు వచ్చేసాడు ఆంజనేయుని గుడి పూజ చేసినాం ఫ్రెండ్స్. అక్కడ చూసుకోండి, చూపిస్తున్నాడు. నేను కిందికి పెట్టు. చూసుకోండి ఫ్రెండ్స్, అక్కడ మొత్తం ఆంజనేయ స్వామి కనపడుతున్నాడు కదా. ఇప్పుడు ఇక్కడ మీకు ఈ గుహలు చూపిస్తాం చూడండి. ఒక గుహ మూసేసిండ్రు ఫ్రెండ్స్ వంద సంవత్సరాల కింద. ఎందుకంటే ఇక మొత్తం మూసేసిండ్రు ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఇక్కడ ఒకటి, ఇక్కడ మీకు బండ కనబడుతుంది, ఇక్కడ రాని చూపిస్తాను. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళు దొబ్బిండ్రు కదా వంద సంవత్సరాల కింద ఈ రాళ్ళు దొబ్బిండ్రు. నన్ను కనపడాలి. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళు వంద సంవత్సరాల కింద దొబ్బిండ్రు ఫ్రెండ్స్. దీంట్లో పోదామా?
దాంట్లో దాటి పనికి రాదు, రాదనా సీనా
ఏ వస్తుంది ఏ వస్తుంది వస్తుంది నువ్వు అటైతే నేను చెప్తా.
నీ బో నన్ను తీస్తా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను వెళ్తున్నాను ఈ గుహలులా, చిన్న రాళ్ళులా.
నేను వస్తా మామ. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోండి, మేము బయటకు వచ్చిన ఇప్పుడు మా మామ రావాలా, దా నిదానం కూర్చోని రా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేము వచ్చినాం. ఇప్పుడు మా మామ వస్తుండు నిదానం. ఇక్కడ చెల్లి నిదానం రా. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, రాయి సర్కల్ మా మామ వస్తుండు. ఇక్కడ చూసుకోండి గుహల
పట్టనే పట్టనే నాన్న.
పట్టాం ఫ్రెండ్స్. దీనిలో మీరు తీయమన్నందుకు తీస్తున్నాం. ఇక్కడ చూసుకోండి, మొత్తం ఈ రాళ్ళు దొబ్బిండ్రు ఫ్రెండ్స్, పెద్ద పెద్దవి వంద సంవత్సరాల కింద. దాటుకుని నిదానం, ఆడ దిగల్చి నిదానం, చేది చేది
ఎట్లా ఎట్లా దిగాలని చూడ.
ఈడ కనపడాలా నన్ను. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఈడ రాళ్ళలో నిదానం దిగాల, నీకు భద్రం దిగాల, జాగ్రత్త.
కింద నుండి వచ్చేది నగలే
కింది పోయి తమ్ముగా
అక్కడ పోవాల. గీడ దిగి ఎట్లనే పడతాంగా
జాగ్రత్త ఉన్నాయి, సాపున్నాయి నీ సాపునే ఫ్రెండ్స్.
చాలు చేసిన చూడు.
మేము ఇప్పుడు దిగుతున్నాం, ఇక్కడ నిదానం దిగుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ రాళ్ళల్లో మా మామ దిగిండు, నేను దిగుతున్నా మీకు చూపించాలని. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, నిదానం దిగల ఫ్రెండ్స్. బండలు వచ్చేసి జారుతున్నాయి. నా చెప్పులు అక్కడ కింద ఇడిచినాం ఫ్రెండ్స్ మేమైతే. మీకు ఈ గుహ చూపిస్తాం చూడండి, వేరేది ఒకటి పెద్దది మూసినారు, చిన్నది చూపిస్తాం. ఇక్కడ ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఈ గుహ ఫ్రెండ్స్. ఇక్కడ పైన చూసుకోండి, రాయికి మొత్తం రాయి ఇక్కడ చూసుకోండి. దానిలోనికి ఉంది ఫ్రెండ్స్. రాళ్ళు గీళ్ళు అన్ని కొట్టిండ్రు కింద. ఇక్కడ కింద వంద సంవత్సరాల కింద మొత్తం ఇది భూమి చేసిండ్రు ఫ్రెండ్స్. ఇక్కడ నా చెయ్యి పోయేంత వరకు చూపిస్తాను మీకు, తర్వాత ఇక మీరు చూసుకోండి. ఇంకా లోనికైతే పోనీకైతే వీలు లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోండి, అడాకి పోతుంది ఫ్రెండ్స్. ఇంకా మొత్తం మూసిండ్రు ఫ్రెండ్స్ వంద సంవత్సరాల కింద. వచ్చేసి లేదంటే ఇది నారగడ్డ జాతర పోతుంది ఫ్రెండ్స్. దీని నుండి దగ్గర దగ్గర మొత్తం ఇక్కడ చూసుకోండి గుహ.
ఈ రాళ్ళు చేస్తే పోతుంది.
ఈ రాళ్ళు అన్నీ అప్పుడు వంద సంవత్సరాల కింద ముసలాళ్ళు అన్నీ తీసేసిండ్రు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోండి, ఇది కానీ అక్కడ ఇంకోటి ఇంకోటి పెద్దది మూసిండ్రు ఫ్రెండ్స్. అదైతే నారగడ్డ జాతర వరకు పోతుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్ వ్యూ మొత్తం. అక్కడ కింద గుట్ట, ఇది గుట్ట పైన ఉంది ఫ్రెండ్స్. కిందికి పోయి కూడా చూపిస్తాను వీడియోని.